జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ వంద రూపాయల మేర తగ్గింది, యాభై ఏడు వేల ఏడు వందలకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ నూట యాభై రూపాయల మేర తగ్గింది, అరవై రెండు వేల తొమ్మిది వందల యాభైకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక మహబూబ్ నగర్, మహబూబాబాద్, కోరుట్ల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. ఆదిలాబాద్ అలాగే సూర్యాపేట, ఖమ్మం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం, ఇటు గుంటూరు మూడు జిల్లాల్లో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక రాయలసీమలో చూసినట్లయితే కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అదేవిధంగా కర్నూలు, అదేవిధంగా నంద్యాల, మంత్రాలయం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, పెనుగొండ, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక తిరుపతి, శ్రీకాళహస్తి, నగరి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అన్నవరం, అదేవిధంగా కాకినాడ, తుని, రాజమండ్రి ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. వెండి మార్కెట్లో రెండు వందల మేర తగ్గింది. డెబ్బై ఎనిమిది వేల రూపాయలకి ట్రేడ్ అవుతుంటే విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల మూడు వందలు, విశాఖలో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందలకి ట్రేడ్ అవుతోంది.